Hi guys, welcome to my channel. So ఇదేంటో అందరికీ తెలుసు, ఛానల్ ఉన్న వాళ్ళు అయితే అందరికైతే ఇంకా బాగా తెలుసు. సో ఇది ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పేసి అందరు వెయిట్ చేస్తుంటారు. సో ఇదే గూగుల్ యాడ్సెన్స్ పిన్ అనమాట, నాకైతే వచ్చేసింది. So I'm very happy and excited అనమాట. ఇది వచ్చి ఒక 4 డేస్ అవుతుంది. సో 4 డేస్ అవుతుంది. ఈ రోజుకి నాకు 4000 వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అయినాయి అనమాట. అందుకోసమని వీడియో ఈ రోజు చేస్తున్నాను. పిన్ ఆల్రెడీ ఎప్పుడో వచ్చేసింది, కానీ నేనైతే ఈ రోజు చేస్తున్నాను. 7 మంత్స్ అవుతుంది. నేను మే 2024లో ఛానల్ అయితే స్టార్ట్ చేసిన. అండ్ ఈరోజు డిసెంబర్ 20, 2024, ఈరోజు 21, కరెక్ట్గా 7 మంత్స్ అయితే అవుతుంది. 7 మంత్స్లో మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. I think ఇంత తక్కువ సబ్స్క్రైబర్స్తో మానిటైజేషన్ అయిన ఛానల్ నాదే కావచ్చు. సబ్స్ ఇప్పుడు 1600 1500 ఉండుంటాయి నా ఛానల్కి అంతే. సో అట్లీస్ట్ ఎట్ లాస్ట్కి మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది 7 మంత్స్లో. లాస్ట్ మంత్ నవంబర్ 19కి అట్లా 3000 అవర్స్ కంప్లీట్ అయ్యి మినీ మానిటైజేషన్ అయితే అయిపోయింది అనమాట. సో మినీ మానిటైజేషన్ అయిపోయిన తర్వాతకి ఒక 20 డేస్లోనే నాకు $10 కంప్లీట్ అయిపోయి ఈ గూగుల్ యాడ్సెన్స్ దీని నుంచి మెయిల్ వచ్చిందనమాట. సో మీరు పిన్ కోసం అప్లై చేసుకుని అని మెయిల్ వచ్చింది. సో మనకి 3000 వాచ్ అవర్స్ కంప్లీట్ అయితే మెంబర్షిప్ ఆప్షన్ వస్తుంది, జాయినింగ్ ఆప్షన్ బటన్, జాయిన్ button అయితే మనకి యాక్టివేట్ అవుతుంది మన ఛానల్కి. సో దాంట్లో అయితే మెంబర్షిప్ ఉంటుంది, super chat, super stickers, super thanks ఇవి ఉంటాయి. సో దాంట్లో మెంబర్షిప్ అమౌంట్ తీసుకున్నారు చాలామంది, చాలా అంటే రెగ్యులర్గా వచ్చే వాళ్ళైతే తీసుకున్నారు. సో వాళ్ళ వల్ల త్వరగానే వచ్చేసింది అనమాట పిన్ అయితే. పిన్ రావడం కోసం నేను ఎదురు చూడాల్సిన అవసరం లేకుండానే ఫాస్ట్గా వచ్చేసింది. నేను మెయిల్లో అప్లై చేశాను, అప్లై చేసిన వారం రోజులకే వచ్చేసింది. నేను అన్ఎక్స్పెక్టెడ్ అన్నమాట, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది. చాలామందికి కొంచెం 30 days, 1 month, 10 days అట్లా పడుతుంది అన్నారు. సో నాకు ఎలా వస్తుంది ఎట్లా వస్తుంది అనేసి అనుకున్నాను. బట్ నేను ఎదురు చూడలేదు, ఎదురు చూడకుండానే వచ్చేసింది. 10 డేస్ పడుతుంది వచ్చాను కానీ బట్ 1 వీకే వచ్చేసింది. So very happy. కానీ ఈ 7 మంత్స్ జర్నీ అనేది అంత ఈజీ కాదు ఎవరికైనా కూడా. చాలామంది చూసే వాళ్ళు ఏమనుకుంటారంటే, ఓకే వీళ్ళు యూట్యూబ్ ఛానల్ పెట్టేసిరు, వీళ్ళకి ఏం పని లేదు, ఇక ఎప్పుడో ఒకసారి అట్లా వీడియో పెట్టుకుంటారు, ఫుల్ పైసలు వచ్చేస్తాయి అనుకుంటారు. కాకపోతే ఛానల్ స్టార్ట్ చేసినాక యూట్యూబ్లోకి ఎంటర్ అయినా వాళ్ళకి తెలుస్తుంది అసలు ఏంటి అనేది. ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత అర్థమవుతుంది. చాలామంది ఛానల్ని అసలు కంటిన్యూ చేయలేక, అటు వదిలేయలేక మధ్యలో ఊగిసలాడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అది నేను ఇందులోకి ఎంటర్ అయిన తర్వాత నాకు అర్థమైంది. బట్ thank God నాకైతే 4000 అవర్స్ అయితే కంప్లీట్ అయింది 7 మంత్స్లో. వీడియోకి అయితే ఎక్కువ వ్యూస్ లేవు, ఒక వీడియోనే హైలైట్ అయింది అనమాట. సో నా కంటెంట్ ఏంటి అంటే కొంచెం సోషల్ అవేర్నెస్, జనరల్గా జనరల్ థింగ్స్ యూస్ఫుల్ అవ్వాలి, ఏదన్నా ఒక విషయం గురించి మనం ఎదుటి వాళ్ళకి చెప్పాలి, ఓకే ఇది తెలుసుకుంటే బెటర్గా ఉంటుంది అనిపించే విషయాలనే నేను కంటెంట్గా తీసుకొని పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో అలాంటి ఒక్క వీడియోకి నాకు 2.6K views అయితే వచ్చినాయి. తర్వాత అనుకున్నాను స్టార్టింగ్లో అయితే సబ్స్ అయితే ఇంక్రీజ్ కాలేదు. నేను మెయిల్ ఛానల్ స్టార్ట్ చేస్తే స్టార్టింగ్ మనం అందరికీ ఫ్యామిలీకి అందరికీ షేర్ చేస్తాం కాబట్టి ఒక 200 సబ్స్ వరకు అయితే వచ్చేసినాయి, నార్మల్గా ఫ్యామిలీస్ ఫ్రెండ్స్ సర్కిల్లో వచ్చేసినాయి. బట్ తర్వాత ఆ తర్వాత సంగతి ఏంటి అసలు అని ఇంకా యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ ఉన్నాను. ఛానల్స్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు కూడా సపోర్ట్ ఇచ్చారు, తిరిగి నా సపోర్ట్ కూడా నేను ఇచ్చాను. సో అట్లా చూసినప్పుడు యూట్యూబ్లో కూడా లైవ్ ఉంటుంది, యూట్యూబ్లో లైవ్ చేస్తారు అని తెలుసుకున్నాను. అదేంటి ఎట్లా చేస్తారు అనేది నాకు ఐడియా లేదు. సో ఒక లైవ్ చూసాను అనమాట, ఒక సిస్టర్ చేస్తుంటే చూసాను. చూస్తే ఆ సిస్టర్ చెప్పారు అనమాట, సో ఇట్లా లైవ్ ఉంటుంది, ఇట్లా చేసుకోవచ్చు, చేస్తే సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు అండ్ యూజ్ ఉంటుంది, వాచ్ అవర్స్ కూడా పెరుగుతాయి, ట్రై చేయమని చెప్పిండు. సో చెప్పిన తర్వాతకి నేను జూలై ఎండింగ్ నుంచేమో లైవ్ అయితే స్టార్ట్ చేసిన. సో స్టార్ట్ చేసినాక 1 మంత్ వరకు నాకు ఎలాంటి రిజల్ట్ లేదు. స్టార్ట్ చేసిన 1 మంత్ వరకు కూడా నాకు ఎలాంటి రిజల్ట్ లేదు. అంటే నేను ఎవరికైతే నా సపోర్ట్ ఇచ్చానో వాళ్ళు మాత్రమే వచ్చి నాకు సపోర్ట్ ఇచ్చారు తప్ప కొత్త వాళ్ళు ఎవ్వరూ రాలేదు. అసలు ఇది నిజంగా అవుతుందా, పాసిబుల్ అవుతుందా, వస్తారా ఎవరన్నా నాకు సపోర్ట్ చేయడానికి, నాకు అసలు సబ్స్క్రైబర్స్ వస్తారా, 1000 సబ్స్క్రైబర్స్ అవుతాయా అసలు నా ఛానల్కి, అట్లీస్ట్ నేను ఒక పేమెంట్ అన్నా తీసుకుంటానా, మానిటైజేషన్ అన్నా అవుతుందా అని చాలా అనిపించింది అనమాట నాకు. బట్ లైవ్ స్టార్ట్ చేసిన ఒక 1 మంత్ తర్వాత నుంచి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా రిజల్ట్ అయితే వచ్చిందనమాట. సో నేనే లైవ్ చేస్తే ఒకటి కంపల్సరీ ఫస్ట్ 1 hour 1.5 hour ఏదైనా జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ అడగడమా, లేకపోతే ప్రజెంట్ టాపిక్ మనకి ఇప్పుడు నడిచే టాపిక్ ఏంటి దాని గురించి మాట్లాడడమా, ఇట్లా చేస్తూ అయితే లైవ్ కంటిన్యూ చేసిన. ఆ తర్వాత స్టార్ట్ చేసిన 1 మంత్ తర్వాత నుంచి అయితే మంచి కొద్ది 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 కొద్దిగా పాజిటివ్ రిజల్ట్ అయితే వచ్చింది. వచ్చేసి అక్టోబర్ 2nd 3rd వరకు 1000 సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయితే అయిపోయినాయి. అమ్మయ్య, ఒక్క స్టెప్ అయితే ఎక్కాను నేను అనిపించింది. ఇంకా ఆ తర్వాతకి లాస్ట్ మంత్ నవంబర్ 19కి 3000 అవర్స్ కంప్లీట్ అయినాయి. కంప్లీట్ అయిన తర్వాతకి ఆ మానిటైజేషన్కి అప్లై చేసిన. అప్లై చేసేటప్పుడు చూడాలి, ఆ మధ్యలో కొన్ని డౌట్స్ ఇంకా చాలామంది అన్నారు రీయూజ్డ్ కంటెంట్ వచ్చి ఒక ఛానల్ పోయి ఇంకొక ఛానల్ స్టార్ట్ చేసిన, మానిటైజేషన్ అప్లై చేస్తే రీయూజ్డ్ వచ్చిన వీడియోస్ అని డిలీట్ చేసిన అని చెప్పారు లైవ్కి వచ్చిన చాలామంది. అప్పుడు ఇంకా టెన్షన్ పట్టుకుంది, అబ్బా 3000 అవర్స్ ఇంతగానో కష్టపడి చేసింది, మళ్ళీ దేవుడా రీయూజ్డ్ వస్తుందా ఎట్లా అని చాలా టెన్షన్ ఉండే నాకు. ఆ ఛానల్ సెట్టింగ్స్ I mean మనం అప్లై చేసుకోవాలి కదా 3000 అవర్స్ అయిన తర్వాత, దానికి రివ్యూ కోసం 1 డే తీసుకుంటాడు అనమాట. 1 డేలో అయిపోయింది, ఎలా వస్తుంది ఏం వస్తుంది ఎట్లా ఎట్లా అని చాలా టెన్షన్ ఉండే. బట్ thank God వచ్చేసింది. ఇంకా ఎలాంటి ఆటంకాలు ఏం లేకుండా 3000 అవర్స్ కంప్లీట్ అయ్యి మినీ మానిటైజేషన్ అయిపోయింది, జాయిన్ బటన్ వచ్చింది. సో తర్వాత పిన్ కూడా వచ్చింది. ఈ రోజుతో 4000 అవర్స్ కూడా కంప్లీట్ అయితే అయిపోయాయి. సో ఇప్పటి నుంచి ఇంకా ఆల్ హ్యాపీస్ అన్నమాట అనుకుంటున్నారా? అస్సలకే కాదు, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది కదా అసలు కదా, ముందుంది ముసల పండగ అంటే ఇదే అన్నమాట మనకి. ఎందుకంటే ఇప్పటి వరకు మనం కష్టపడి 4000 వాచ్ అవర్స్ తీసుకొచ్చుకున్నది ఒక ఎత్తు, ఇప్పటి నుంచి మనకు డబ్బులు రావడం అనేది ఒక ఎత్తు. ఇప్పటి వరకు అంటే ఓకే $10 అయిపోతే మనకి ఈ పిన్ అయితే వచ్చేసింది, కానీ $100 అయితే తప్ప మన బ్యాంక్ అకౌంట్కి మనకు ఒక్క రూపాయి కూడా రాదు. సో అలాంటి ఛానల్స్ లైవ్లో వచ్చిన చాలామంది చెప్పారు, కొంతమంది పాపం 3 years అవుతుందట మానిటైజేషన్ అయిపోయి, కాకపోతే వాళ్ళు ఇంకా ఒక్క పేమెంట్ కూడా తీసుకోలేదు. ఇంకా కొంతమంది 6 months అయిపోయింది ఛానల్ మానిటైజేషన్ అయిపోయి, కానీ అయినా కూడా ఒక్క పేమెంట్ కూడా తీసుకొని వాళ్ళు ఉన్నారు. సో అనుకుంటారు చాలామంది 4000 అవర్స్ కంప్లీట్ అయిపోయింది, ఇంకా మీ ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది, ఇంకా డబ్బులు వచ్చేస్తే మీకు ఇంకేంటి బేఫికర్ అనుకుంటారు. కానీ కాదండి బాబు, బేఫికర్ కాదు, ఇప్పుడే start అవుతుంది అసలు కష్టం అనేది ఇప్పుడు start అవుతుంది. ఇది ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి. కొంతమంది అయితే చెప్తున్నారు $0.1 అంట, అంటే $1 అంటే 80-85 రూపాయలు, $0.1 అంటే 8 రూపాయలు. ఆ 8 రూపాయలు 10 రూపాయలతోని ఎప్పుడు పెరగాలి? $100 అంటే ఎంత లేదన్నా ఒక 8,000 to 9,000 ఉంటుంది. 8 రూపాయల నుంచి 8,000 9,000కు రావాలి అంటే ఎన్ని నెలలు పడుతుందో, ఎప్పుడు పడుతుందో. సో నాకైతే ఈ పిన్ రావడానికైతే మెయిన్గా మెంబర్షిప్స్ తీసుకున్నారు చాలామంది. రెగ్యులర్గా నా లైవ్కి వస్తారు, ఎందుకంటే నేను లైవ్ చేసేది ఏదో ఒక టాపిక్ గురించి మాట్లాడడం, లేకపోతే జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ అడగడమే చేస్తాను కాబట్టి నా లైవ్ నచ్చిన రెగ్యులర్గా వచ్చే వాళ్ళైతే మెంబర్షిప్స్ తీసుకొని నాకు ఈ పిన్ రావడానికి అయితే కారణమయ్యారు వాళ్ళు. So thank you very much. అలాగే నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you, thank you so much. నేను అసలు పాసిబుల్ అవుతుందా కాదా అనుకున్న దాన్ని మీ వల్ల పాసిబుల్ అయ్యేటట్టు అయితే చేశారు. సో ఇంకా వీడియోస్ అయితే వాచ్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి, సో వీడియోస్ బాగానే ఉంటున్నాయా, ఎలాంటి వీడియోస్ తీస్తే మీకు నచ్చుతాయి అనేది కామెంట్ చేయండి. దాన్ని బేస్ చేసుకొని నేను ఆ వీడియోస్ అయితే చేస్తాను. సో మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. మీ సపోర్ట్ ఇస్తేనే నాకు ఫస్ట్ పేమెంట్ వస్తుంది. అది ఎప్పుడు వస్తుందో చెప్పలేము, అందరిలాగా 6 నెలలకే వస్తుందా, 2 నెలలకే వస్తుందా, 3 నెలలకే వస్తుందో చెప్పలేము. బట్ మళ్ళీ పేమెంట్ వచ్చినాక కూడా వీడియో పెడతాను. వీడియోస్ చూడండి, అందులో మీకు నచ్చినవి నచ్చనివి కామెంట్ చేయండి. దాన్ని బట్టి నేనైతే వీడియో అయితే ఇంప్రూవ్ అయితే చేసుకుంటాను. సో నా వీడియోస్ చూసి అండ్ నా ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. And ఇంతగానం సక్సెస్ అయినామంటే కంపల్సరీగా ప్రతి మగాడి విజయం వెనుక ఆడది ఎలాగైతే ఉందో ఆడవాళ్ళ విజయం వెనుక కూడా మగాళ్ళు ఉంటారు అలాగే. సో మా హస్బెండ్ అనేది 100% అయినా సపోర్ట్ కంపల్సరీగా ఉందన్నమాట. సో అందుకోసమే నేను ఇక్కడ దాకైనా రాగలిగాను. So thanks to my better half also, and thank you for all of you guys. Bye.